july 6వ తారీఖు 1415వ సంవత్సరంలో నాకు బతకడం కంటే సత్యం కోసం సాక్షిగా నిలబట్టమే ముఖ్యమని తన ప్రాణాలు అర్పించి తాను నమ్మిన సత్యాల కోసం హత సాక్షి అయిపోయాడు John Hus. ఇంతకీ John Hus నమ్మినటువంటి సత్యాలు ఏంటో తెలుసా? బైబిల్ మాత్రమే పరమాధికారం కలిగినటువంటిది. ప్రతి మనిషి కూడా తన సొంత భాషలో బైబిల్ అందుబాటులోకి రావాలని ఆయన కోరుకున్నాడు. అంత మాత్రమే కాదు, సంఘానికి శిరస్సు కేవలం యేసుక్రీస్తు ప్రభువే. పోపు కానీ కార్డినల్స్ కానీ ఎవరు కూడా సంఘానికి అధిపతి అని శిరస్సు అని చెప్పుకోవడానికి వీల్లేదు అని ప్రకటించాడు. అంత మాత్రం కాదు, పాపాలను క్షమించగల అధికారం కేవలం యేసుక్రీస్తు ప్రభుకు మాత్రమే ఉన్నది, ఇంక వేరే ఎవ్వరికీ లేదు అని పాప పరిహార పత్రాల విక్రయాన్ని ఖండిస్తూ సత్యం కోసం నిలబడ్డాడు. ఆయన నినాదం ఒకటే, సత్యాన్ని వెదకండి, సత్యాన్ని వినండి, సత్యాన్ని ప్రేమించండి, సత్యంలో నిలబడండి, సత్యం కోసం మరణం వరకు పోరాడండి అని ప్రకటించిన గొప్ప దైవజనుడు John Hus.